ఆయన డెడికేషన్ ఏనండి. రేవంత్ రెడ్డి గారి డెడికేషన్ ఎక్కడా కూడా చిన్న లూప్ హోల్స్ కూడా లేకుండా ఖచ్చితంగా ప్రతి వాడికి సంక్షేమ పథకాలు అందాలి, ప్రతి గ్రామం బాగుండాలి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా చక్కగా వినియోగించుకుని ఆ అద్భుతంగా జనజీవనం బాగుండాలని ఆలోచన చేస్తున్నాడు. ఆ, ఈ రకంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇంకో ఐదు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
లేదు మధ్యలో రాజకీయ అండి
హాయ్ సార్. కాంగ్రెస్ ప్రజా పరిపాలన ఎలా ఉంది?
ఇప్పటికైతే బాగానే ఉంది అనిపిస్తుంది.
హ్మ్.
మన రేవంత్ రెడ్డి గారు చాలా అద్భుతంగా ముందుకు వెళ్తున్నారు అనిపిస్తుంది.
హ్మ్.
ఖచ్చితంగా ఆయన అనుకున్నది సాధించే విధంగా ముందుకు దూసుకుపోతున్నారు అన్ని కార్యక్రమాల్లో. రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, అలాగే గ్యాస్ కానీ, కరెంటులో కానీ పేదవాడికి అన్ని విధాలుగా కూడా అండగా ఉంటూ ప్రతి పని కూడా కూలంకుషంగా ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళుతున్నారు అనిపిస్తుంది.
హ్మ్.
వాస్తవంగా ఇప్పుడు రెండు
ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్‌లో కౌన్సిలర్స్ గాని, ఇంకా జీహెచ్ఎంసీ ఎలక్షన్స్‌లో గాని పక్కా జెండా పాతరంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వము పరిపాలన ప్రజా పరిపాలన చేస్తున్నది కొంచెం బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే రేషన్ కార్డు కూడా ఇచ్చారు అందరికీ. ప్రజలు మేము మేము సినిమా వాళ్ళం కాబట్టి ఎక్కడికక్కడ అక్కడ వెళుతూ మేము తెలుసుకుంటూ ఉంటాం, అసలు రాజకీయం ఎలా ఉంది, ఇక్కడ ఎలా పరిపాలన సాగుతుంది అనేది తెలుసుకుంటూ ఉంటాం. తెలుసుకునే క్రమంలో మంచి పేరే ఉంది రేవంత్ రెడ్డి గారికి, చాలా కష్టపడి చేస్తున్నాడు అంటున్నారు. మరి ఈ పేరుని కొనసాగిస్తూ ఇంకా ప్రజల అభిమానాన్ని పొందుతూ ఉంటే మంచి ఆ, భవిష్యత్తు ఉండొచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కానీ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పరిపాలన అంత బాగుంది.
అంటే హైదరాబాద్ సిటీలో అసలు బీఆర్ఎస్ జెండానే ఎగిరింది కదా! అలాంటిది ఈసారి కాంగ్రెస్ జెండా ఎగురుతదంటారా?
ఖచ్చితంగా కాంగ్రెస్ ఫేవర్ గానే ఉంటుంది. ఎందుకంటే మా నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గం, మాకున్నటువంటి
హ్మ్.
ఆయన నెంబర్ వస్తుంది, ఐదు నిమిషాలు పెట్టేస్తాను,
నియోజకవర్గంలో ఏడు బస్తీ ఏడు ఆ, మాది చాలా పెద్ద నియోజకవర్గం జూబ్లీహిల్స్ అనేది.
ఐదు నిమిషాలు పెట్టేస్తాను.
ఏడు డివిజన్లు ఉంటాయి. ఏడు డివిజన్లో కూడా బస్తీలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి బస్తీలో కూడా సీసీ రోడ్లు కానీ బ్రహ్మాండమైన రోడ్లు వేసేస్తున్నారు. ఖచ్చితంగా వాటర్ ప్రాబ్లం కూడా లేకుండా చేస్తున్నారు. కరెంటు ప్రాబ్లం ఉండేది ఇంతకుముందు, ఎందుకంటే అక్కడ బస్తీల్లో కొంచెం ఇరుకు సందులు, చెట్లు అవి ఉన్నందువల్ల కరెంటు ప్రాబ్లం కూడా క్లారిటీ వచ్చింది. చక్కగా పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు నేను ఉండేది రహమత్ నగర్ డివిజన్, సేన్ రెడ్డి గారు కార్పొరేటర్, చాలా చక్కగా పనిచేస్తాడు అబ్బాయి.
హ్మ్.
అలాగే నవీన్ యాదవ్, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచాడు, కొత్తగా చూస్తున్నాము. చాలా రోజులో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు అబ్బాయి.
నవీన్ యాదవ్ గారు. చాలా చక్కగా ఉంది పర్ఫార్మెన్స్. ఇలాగా కాంగ్రెస్ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటను ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి కూడా వింటూ ముందుకు వెళుతున్నారు. చక్కగా పనిచేస్తున్నారు, అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పరిపాలన ఇప్పటికీ బాగుందని చెప్పుకోవచ్చు.
ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారి పైన చాలా మంది కామెంట్ చేసేవారు. ఇప్పుడు ఫ ఇప్పుడు అందరికి ఆయన ఫేవర్‌గా మాట్లాడుతున్నారు. దీనిపైన అసలు ఏం మారిందంటారు?
ఆయన డెడికేషన్ ఏనండి, రేవంత్ రెడ్డి గారి డెడికేషన్. ఎక్కడా కూడా చిన్న లూప్ హోల్స్ కూడా లేకుండా ఖచ్చితంగా ప్రతి వాడికి సంక్షేమ పథకాలు అందాలి, ప్రతి గ్రామం బాగుండాలి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా చక్కగా వినియోగించుకుని ఆ అద్భుతంగా జనజీవనం బాగుండాలని ఆలోచన చేస్తున్నాడు. ఆ ఈ రకంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇంకో ఐదు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండే అవకాశం కూడా ఉంది.
ఓకే.
లేదు మధ్యలో రాజకీయ ఆ లలో కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి, అవి అధిగమించలేకపోతే కొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారి పరిపాలన అంటే మెచ్చుకుని తీరాలి.